ద్వారా ప్రభువును ధ్యానం చేసి, ప్రభువును స్తుతించి, ఘనపరిచి, ప్రార్థించి, ఆరాధించాం. అందును బట్టి తండ్రి దేవునికి, కుమారుడైన దేవునికి, పరిశుద్ధాత్మ దేవునికి మహిమ, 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 ఘనత, కీర్తి, ప్రభావములు యుగాయుగం వరకు ఆయనకే కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత, మరణాత, మరణాత. ప్రభు మిమ్మను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. మంచిది ప్రియులారా, రాత్రికాల సమయంలో మరొకసారి ఇలాగున ప్రభు సాన్నిధ్యంలో ఉండటానికి ప్రభు ఇచ్చినట్టు అవకాశాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు తీసేస్తే ఇంకా 3 రోజులు ఉంది, అవునా? ఈరోజు తీసేస్తే అయిపోయిందిగా. ఈ వాక్యం చెప్తే ముగించుకుంటాం, ఇంటికి వెళ్ళిపోతాం, అయిపోయింది కదా. అంటే ఇది 37వ రోజు, 38, 39, 40, అవునా? అంటే ఇంకా 3 రోజులు ఆదివారంతో మన యొక్క ఈ సిలువ ధ్యాన కూడికలు ముగింపు జరుగుతాయి. అయితే ఇంతవరకు 40 రోజులు అంటే ఆదివారాలు కాకుండా, అవునా? ఆదివారాలు కలుపుకుంటే 6 రోజులు, 6ను అదొక ఆదివారం, 7 రోజులు కదా, 47 రోజులు. దేవునికి స్తోత్రం. ఎన్ని రోజులు? 47 రోజులు. ఈ 47 రోజులు దేవుని సన్నిధిలో మనమందరము దేవుని కృపను ధ్యానం చేసిన వారమై ఉన్నాం. అయితే ఈ 47 రోజులు చేసేస్తే అయిపోయినట్టేనా? కాదు, అయిపోయినట్టు కాదు. ఎందుకనంటే ఆ రోజు యేసుక్రీస్తు ప్రభుల వారు అన్యాయపు తీర్పు తీర్చబడ్డారు. అది మనుషులు తీర్చిన తీర్పు, అది మనుషులు తీర్చిన తీర్పు. మనుషులు ఎప్పుడు కూడా అన్యాయముగానే తీరుస్తారు, న్యాయముగా ఎవడో కూడా తీర్చడు. ఎందుకనంటే మనుషులు వీడు మన కులపోడా కాదా అని చూస్తారు, అవునా? వాడికి తీర్పు తీర్చాలనుకున్నప్పుడు వాడిది ఏ కులం అని అడుగుతారు. రెండోది, ఈడు మన మతమోడేనా అని అడుగుతారు. ఏమడుగుతారు? వీడు మన మతమేనా అని అడుగుతారు తీర్పు తీర్చాలనుకున్నప్పుడు. మూడవది ఏంటో చెప్పండి, మీరు చెప్పండి. మూడవది అమ్మా చెప్తారా? ఒకటి మన కులమేనా అని అడుగుతారు, రెండోది మన మతమేనా అని అడుగుతారు, మూడోది అమ్మా మూడోది ఏంటి చెప్పాలి?
కొన్ని కొన్ని ఉంటాయి. మన ఇంటి పేరుటోడే, బాగానే చెప్పు, దేవునికి స్తోత్రం. మన ఇంటి పేరటోడే, లేకపోతే మన జాతోడే, లేకపోతే మన దేశపోడే, లేకపోతే మన వర్గం వాడే, లేకపోతే మన పార్టీ వాడే. అవునా? పార్టీలు కూడా ఉన్నాయి కదా ఇప్పుడు, అవునా? మన పార్టీ వాడే, మన పార్టీ వాడైతే ఒక తీర్పు, మన పార్టీ వాడు కాకపోతే ఇంకో తీర్పు. మన కులవాడైతే ఒక తీర్పు, మన కులవాడు కాకపోతే ఇంకో తీర్పు. మన మతమోడైతే ఒక తీర్పు, మన మతం వాడు కాకపోతే ఇంకో తీర్పు. ఇది మనుషులు తీర్చే తీర్పు. కానీ దేవుడు తీర్చే తీర్పు ఎలా ఉంటుందయ్యా అని అంటే దైవ తీర్పు. కొందరు ఏం చేస్తారంటే ఒక రకమైనటువంటి ఆధిపత్యాన్ని సాధించడానికి, అధికారాన్ని చూపించుకోవటానికి, లేకపోతే ఒక రకమైనటువంటి వాళ్ళ యొక్క అహంభావాన్ని, లేకపోతే వాళ్ళ యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని చూపించుకోవడానికి కొందరికి తీర్పు తీరుస్తారు. ఎలాగండి? వాడు బలవంతుడు అనుకో, ఏం చేస్తాడండి? ఏం చేస్తాడు? ఎదుటివాడు బలహీనుడు, ఆడు బలవంతుడు. వాడు మంచోడు, వీడు బలవంతుడైన వాడు చెడ్డవాడు. అయినా కూడా మంచివాడి మీద ఈ చెడ్డవాడైనటువంటి బలవంతుడు దెబ్బలు కొట్టి వాడు తీర్పు తీరుస్తాడు. అవునా? అన్యాయం తీర్పే, కానీ ఆడు ఎలా తీరుస్తాడు తీర్పు? కొడతాడు అనమాట. ఎందుకని? ఆడికి బలం ఉంది గనక. అవునా? రెండోది, అధికారం ఉన్నవాడేమో అధికార దర్పాన్ని చూపించి వాడు తీర్పు తీరుస్తాడు. అవునా? అవునా? ఒకటి చూశాను నేను, ఏంటంటే ఒకడు బ్యాంక్కి వెళ్ళాడు. బ్యాంక్కి వెళ్ళాడు. వెళితే ఆ చీటీ చూసి 9వ నెంబర్ కౌంటర్కి వెళ్ళు అని అన్నాడు. వెళ్ళాడు. అక్కడి నుంచి 5వ నెంబర్ కౌంటర్కి వెళ్ళు అని అన్నాడు. అక్కడికి వెళ్ళాడు. ఇలాగ వెళ్ళు, అలాగే వెళ్ళు, ఇలాగా నేను టైం అయిపోయింది, భోజనం చేసే టైం అయిపోయింది, వెళ్ళి మళ్ళీ రా అన్నాడు. ఏమైంది? భోజనం చేసే టైం అయింది, మళ్ళీ రా వెళ్ళిపో అన్నాడు. అదేంటి సార్, అదేంటి సార్ అని, లేదు లేదు వెళ్ళిపో వెళ్ళిపో అని గెంటేశారు. వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళాడు, ఇక్కడికి వెళ్ళాడు అన్న టైం అయిపోయింది, వెళ్ళిపోయింది అంటున్నారు. సాయంత్రం వెళ్ళిపోయి అయ్యి కట్టేసి టైం అయిపోయింది. అలా 3 రోజులు 4 రోజులు తిరిగి ఆడికి చిరాకు వచ్చి ఓ రోజు నీడు తిప్పించాడు చూడండి బ్యాంకులో వాడు. వాడు ఏం చేశాడు, గడ్డం గీయించుకోవడానికి ఆడు షాప్కి వచ్చాడు. షాప్కి వచ్చి గడ్డం గీత గీత ఉంటే సగం గీసేదానికి భోజనం టైం అయిపోయింది, మళ్ళీ వచ్చి గీతానని వెళ్ళిపోయాడు.
ఏమన్నా భోజనం టైం అయిపోయింది, మళ్ళీ వచ్చి గీతానంటే వెళ్ళిపోడు. ఏం చేస్తాడు వీడు? సగం గంట ఉందంటే ఎక్కడికి వెళ్తాడు? అంటే వీడికి తెలియాలని, ఎవడికే నువ్వేం చేసావో అది నీకు తెలియాలి నాయన. అంటే ఈరోజు చాలా మంది వాడికి అధికారం ఉంది కదా అని చెప్పేసి ఎలాదరికే ఏమంటున్నారు, ఎలాదరికే ఏదో రోజు వీడికి కూడా అవకాశము వస్తుంది. ఇది మర్చిపోవద్దు సుమి. భూమి మీద మనిషి అవసరం మనిషికి ఉంటుంది. నేను చెప్పే మాట ఇది ఏంటంటే, చావకుండా బ్రతుకుండాలి కానీ, చావకుండా మనిషి చావకుండా బ్రతుకుండాలి కానీ, భూమి మీద ఏదో ఒక రోజుని ఏదో ఒక అవసరం ప్రతి మనిషికి ఇంకో మనిషి నుంచి వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. ఇవన్నీ చచ్చిపోయా కూడా ఆడే అవసరం ఏదో ఎవడో కూడా అవసరమో వీడికి ఉంటుంది. చచ్చిపోయినోడికి కూడా ఏం అవసరం ఉంటుంది? అవసరం ఉంటుంది. ఎందుకని వీడు తీసుకెళ్ళి అక్కడ బాధ పెట్టాలి? ఎందుకని? సరైన రీతిగా సమాధి చేయకబడకపోతే వాడు ఏం చేయబడ్డంట? వాడు ఏం చేయబడ్డంట? పడిపోయిన పిండము గతే వాడికి మేలంట. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రతి విషయంలోనూ. తీర్పులు, మనుషుల తీర్పులు వేరేగా ఉంటాయి, దేవుని తీర్పు వేరేగా ఉంటుంది. మానవ తీర్పు మాయతో ఉంటుంది. మానవ తీర్పు ఎలా ఉంటుంది? మాయతో ఉంటుంది. రెండోది, మానవ తీర్పు ఎలా ఉంటుంది అని అంటే మొహమాటం కొద్దీ ఉంటుంది. ఇంకోటి మానవుల తీర్పు ఇంకో రకంగా కూడా ఉంది. అంటే ఏం చెప్తారా? అది ప్రాముఖ్యమైనటువంటి తీర్పు. ఏంటో చెప్తారా? స్వార్థం, లంచగొండితనం. ఒక రకంగా చెప్పాలంటే ఏంటి? స్వార్థపు తీర్పు. స్వార్థంతో తీరుస్తాడు. నాకేం కలిసి వస్తుంది, అవునా? నాకేం కలిసి వస్తుంది? ఈ రోజుని ఎవడికి వాడికి ఏం రావాలా? కలిసి రావాలి. ఆడు మంచా చెడని ఏం ఆలోచించరు, వెనక ముందు అస్సలు ఏం ఆలోచించరు. ఇది తీర్పు. కానీ దేవుని తీర్పు అనే అంశంలో ప్రధానమైనటువంటి బిందువులతో ప్రతి బిందువు మూడు బైబిల్ సూచనలు మనకి కనబడతాయి. మూడు. అదేంటంటే దేవుని యొక్క స్పష్టంగా తీర్పు ఆధ్యాత్మిక దృష్టిలో మనం చూసినప్పుడు ఆయన తీర్పులంట చాలా స్పష్టంగా ఉంటాయంట. దేవుని తీర్పులు ఎలా ఉంటాయి? స్పష్టంగా ఉంటాయి, నీతిగా ఉంటాయి, యథార్థముగా ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, దేవుని తీర్పు అనేది బైబిల్లో బోధించే ప్రధాన సత్యాల్లో ఒకటి. దేవుని తీర్పు అనేది బైబిల్లో బోధించేటటువంటి ఒక సత్యం అనేది ఒకటి ఉంటే, ఆ సత్యాలన్నిటిలో ప్రధానమైనటువంటి సత్యం ఏంటి? తీర్పు. అవునా? తీర్పు అనేది ఖచ్చితంగా రావాలి. అదే ఇది దేవుని నీతి, పవిత్రత మరియు సర్వాధికారాన్ని ప్రతిబింబజేస్తుందట. దేవుని యొక్క తీర్పు లేకపోతే నీతి, పవిత్రత, సర్వాధికారాన్ని తెలియజేస్తూ ఉంది. ఈరోజు దేవుని తీర్పుని గురించి కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు లేకపోతే అంశాలను మనం ధ్యానించబోతూ ఉన్నాం. ఆ ధ్యానించబోయే అంశాలు ఏంటంటే, ఆయన యొక్క తీర్పు నీతియుక్తమైనది. మొదటిది ఏంటి? దేవుని తీర్పు ఎలాంటిదంట? నీతియుక్తమైనది. ఈ రోజున మనుషులు వాళ్ళు ఏదో రకంగా ఏం చేయాలనుకుంటున్నారంటే ఎదుటివానికి తీర్పు తీర్చాలనుకుంటున్నారు. ముందు నీకు నువ్వు తీర్పు తీర్చుకోవాలి. ఏం చేయాలంట? దేవుడు అదే అన్నాడు, నీ కంటిలో దూలం ఉంచుకుని ఎదుటివాడి కంటిలో నలుసును వెతుకుతున్నావా అని అడిగారు. ఈ రోజున చాలా మంది వారికి వారే తీర్పు తీరుస్తూ ఉన్నారు. ఏంటంటే కొట్టడం, తిట్టడం, చంపడం, ఇది అంతే కదా. ఫైనల్ ఏంటి? ముందు తిడతారు, తర్వాత కొడతారు, ఆ తర్వాత చంపుతారు. ఈ మూడు తీర్పులు కదా. అంటే అప్పుడే సాటిస్ఫాక్షన్ అవుతుంది, వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుంది. అవునా? ఇప్పుడు కొందరికి తిడితే సాటిస్ఫాక్షన్ అవుతారు. అవునా? అంటే సంతృప్తి చెందుతారు. తిట్టేశాను నేను, గట్టిగా తిట్టాను, ఊరుకోలేదు నేను అని అనుకుంటాం. మనకి మనమే అనుకుంటాం. అప్పుడు మన ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుంది అనమాట. రెండోది, కొడితే కానీ వాళ్ళు సంతృప్తి చెందరు. కొందరు కొట్టి సంతృప్తి చెందుతారు. అవునా? అవునా? కొందరు